ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి సంబంధించి గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక చాలామందికి ఇళ్ల పట్టాలు అయితే శాంక్షన్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఇచ్చిన పాత పట్టాల మాదిరిగా కాకుండా కొత్త పట్టాలు అయితే ఇస్తున్నారు. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. గత ప్రభుత్వంలో అయితే కనుక అనేక మంది ఇళ్ల పట్టాలకి అయితే అప్లై చేసుకున్నారు. అప్పట్లో పట్టాలు అలాగే మరి కొంతమందికి అయితే కనుక హామీ పత్రాలు ఇలా చాలా మందికి అయితే ఇవ్వడం జరిగింది. అప్పట్లో పట్టాలు చూసినట్టయితే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ, అలాగే వాళ్ళకి సంబంధించిన పథకాల లోగోతో పాటు రాజశేఖర రెడ్డి బొమ్మ కూడా అయితే ఉండేది. అలాగే ఇక ప్రతి పేజీలో కూడా వాటర్ మార్క్, వాళ్ళిద్దరు బొమ్మలు ఆ ఎంబ్లంతో పాటుగా ఆంధ్రప్రదేశ్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రాజముద్ర, అదేవిధంగా ప్రతి పేజీలో కూడా వాటర్ మార్క్తో మళ్ళీ జగన్ గారి ఫోటో అయితే కనుక ఉండేది, అప్పటి ముఖ్యమంత్రి జగన్ ఫోటో. అదేవిధంగా పథకాలకు సంబంధించిన అదే లోగో ప్రతి పేజీలో కూడా వాటర్ మార్క్ కింద అయితే వేసేవారు. అయితే ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్న ప్రభుత్వం సంబంధించి కొత్త పట్టాలు అయితే ఇస్తోంది. అప్పట్లో కరపత్రాలుగా నేడు హుందాగా అయితే ఇస్తామని చెప్తున్నారు. గత ప్రభుత్వం ప్రజా సంక్షేమం ముసుగులో చేపట్టిన ప్రతి పనిని పాలకులు తమ స్వార్థానికి వాడుకున్నారు. పేదలకు ఇచ్చిన ఇళ్ల స్థలాల పట్టాలపై కూడా పార్టీ రంగులు, జగన్ చిత్రాలు ముద్రించారు. ఒక రకంగా పట్టాలను ప్రచార కరపత్రాలుగా మార్చేశారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక తీరు మారింది. ఏళ్లుగా భద్రపరుచుకోవాల్సిన పట్టాలను ప్రభుత్వ అధికారిక చిహ్నంతో తీర్చిదిద్దింది. ఎక్కడా రాజకీయ రంగులు కానీ వ్యక్తుల ఫోటోలకు కానీ తావు లేకుండా తయారు చేసి హుందాగా వ్యవహరించింది. ఇటీవల మంగళగిరి నియోజకవర్గంలో ఇళ్ల స్థలాల క్రమబద్ధీకరణ పథకం కింద పేద కుటుంబాలకు మంత్రి నారా లోకేష్ పట్టాలు మంజూరు చేశారు. ఆ పట్టాల్లో లబ్ధిదారుల పేరు, ప్రభుత్వ చిహ్నం, స్థల వివరాలు మాత్రమే ఉండటం చూసి ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారంటున్నారు. ఇప్పుడు ఇస్తున్న పట్టాలు చూసినట్టయితే కనుక ఈ విధంగా ఉంటున్నాయి. పట్టా ఈ విధంగా ఫోటో ఉంటుంది, వారి డీటెయిల్స్, ప్రభుత్వ రాజముద్ర, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, క్రమబద్ధీకరణ, ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఉన్నాయి తప్ప ఎక్కడ ప్రభుత్వానికి సంబంధించిన లోగోస్ కానీ, ఆ చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ కానీ, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఫొటోస్ అయితే ఎక్కడా వేయలేదు. నేరుగా సింపుల్గా పట్టాలు అయితే ఇస్తున్నారు. అప్పటి పట్టాల మీద అయితే ఇలా ఒక ఫోటోలు వేశారు, ఇప్పుడైతే కనుక ఎలా ఇస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు.